నమస్తే అమ్మా.
నమస్తే సార్.
పేరమ్మా?
పేరు నాగమణి రాళ్ళబండి.
అమ్మ, ఇప్పుడు దేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుంది. ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు? ఎవరు ప్రధాని కావాలనుకుంటున్నారు?
బీజేపీకి ఓటేద్దాం అనుకుంటున్నాను.
ఓకే.
ప్రధానమంత్రి మోడీ గారు రావాలి, గెలవాలి.
ఎందుకమ్మా, మీకు ఏం నచ్చిందమ్మా ప్రధాని మోడీ దాంట్లో?
ఆయన దేనికి ఆశించని మనిషి.
ఓకే.
ఆయన మన భారతదేశాన్ని మంచి స్థాయిలో నిలబెడదాం అనుకుంటున్న వ్యక్తి.
ఓకే.
అందుకే ఆయన గెలవాలని కోరుకుంటున్నాను.
ఈ ఉచిత గ్యాస్ మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చారు కదమ్మా. గతంలో పొయ్యిలో ఉండేది కదమ్మా, మనకి ఊర్లలో పొయ్యి ఉండేది. ఇప్పుడు మొత్తం ఇంటింటికి గ్యాస్ అయింది కదా, ఉచిత గ్యాస్ ఇచ్చారు కదా, దానిపై మీ అభిప్రాయం మంచిదా చెడ్డదా?
మంచిదే అండి, అది అందరికీ ఉపయోగపడేది.
ఓకే.
ఇదివరకు పాతకాలంలో లాగా కట్టెల పొయ్యిల్లో ఇబ్బంది పడుకోకుండా అందరికీ మేలు జరిగేలా చేశారు మోడీ గారు. దాని గురించి ఆయన మంచి వ్యక్తి అని అనుకుంటున్నాను.
ఇప్పుడు మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చారు కదమ్మా చట్టసభ. రిజర్వేషన్ ఇవ్వడం వల్ల మహిళా సాధికారత జరుగుతుంది అనుకుంటారమ్మా?
జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది.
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 ఇక్కడ మనకి ఖమ్మం పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీ నుంచి వినోద్రావు గారు ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి నామనాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ డిసైడ్ చేయలే ఎవరనేది. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందమ్మా? ఎవరికి మెండుగా ఛాన్స్ ఉన్నాయమ్మా?
బీజేపీ వినోదరావు గారికి ఛాన్స్ ఉందండి.
ఎంత మెజారిటీ వస్తుందమ్మా?
1,00,000 మెజార్టీతో గెలుస్తారండి.
1,00,000 మెజారిటీతో గెలుస్తారు. మహిళల సపోర్ట్ ఉందమ్మా?
ఉందండి, ఫుల్ సపోర్ట్ ఉంది.
వినోద్రావు గారు మహిళల సపోర్ట్.
మహిళలకి ఫుల్ సపోర్ట్ ఉందండి. మోడీ గారి మీద మంచి అభిప్రాయం ఉంది.
ఓకే.
ఆయన తప్పకుండా గెలుస్తారు, వినోదరావు గారు గెలుస్తారు.
ఇప్పుడు ఇక్కడ అశ్వరావుపేట నియోజకవర్గంలో మనం ఉన్నాం కదమ్మా, ఇక్కడ ముఖ్య సమస్య ఏముందంటారు?
ఇక్కడ పేపర్ మిల్లు సమస్య అండి, బాగా బాగా మసిపడుతుంది.
ఓకే.
విపరీతమైన మోత ధ్వని వచ్చేస్తుంది, ఏమీ వినిపించదు. బాగా బూడిది, ఇంటి నిండా బూడిది. ఏం చేద్దామన్నా తోచని పరిస్థితి అయిపోయిందండి.
ఓకే.
ఉండలేకపోతున్నాం ఇక్కడ.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ దగ్గర?
12 ఓట్లు ఉన్నాయండి మొత్తం మాలో.
మీ మొత్తం 12 ఓట్లు. 12 ఓట్లు ఈసారి వినోద్రావు గారు వేపిస్తారమ్మా?
వేపిస్తామండి, పక్కా అండి.
పక్కా గెలిపించుకుంటారు. ఓకే అమ్మా, thank you.
ఓకేనండి.